ఈ కట్టు కాడు వచ్చిన కాడ నుంచి మన వరి అన్నది
ఇప్పుడు ఈయన బంజారు సార్, ఈయన ఈయన ఈయనకి ఎంత నేను ఇంటికి పోయేసరికి ఈయన ఇంటికి పోతాడు. అందరికి అదే పరిస్థితి. సమాన
అప్పుడు ఒక గటక భూమి దొరికేది. ఈ కట్టు కట్టంగానే వరి అన్న వచ్చింది మాకు. అది మనకు గుర్తుంది కాబట్టి కవులకి దానికి దీనికి చేసినాం, కొనుక్కున్నాం, అయిపోయింది. మళ్ళీ
సర్పంచ్ కాకముందు ఈయన కర్ర పట్టుకొని, గశ కర్ర పట్టుకొని మా మా మేము స్టార్టింగ్ లో ఉంది, మాకున్న పొలం అంతా స్టార్టింగ్ లో ఉంది. నేను చివరకు ఉందండి. ఆ టేకుల బయలు నుంచి అటు తిరిగి వచ్చి కాలువ మీదకి వెళ్ళి నడిచేది గంట రెండు గంటలు పట్టేది వీడికి వచ్చేది.
ఈడికి రావాలి అదైనా కొనుక్కున్నదే మనం. వాళ్ళ వాళ్ళ భూమి మనం ఒత్తిడి చేయడంలే, మన భూమి మనకుంటే చాలని అనుకుంటాం. వాళ్ళ భూమి మీద మనం ఎందుకు పోతాం?
మనం ఉంచుకోవడం ప్రభుత్వానికి అప్పచెప్పినాం, అది మన దగ్గర గవర్నమెంట్ అప్పచెప్పినాం.
ఆ. అది గవర్నమెంట్దే ఇది.
మనం ఏం చేస్తాం దానికి?
అందులో అందులో ఏ కుంట మాకు అవసరం లేదండి. అందులో ఏ కుంటలో మేము గొడ్లు మేపటము, మట్టి తోలుకోవడం చేయము. అది అందరు పబ్లిక్ కాబట్టి మా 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 నాన్నలు, మా తాతలు కొన్న భూమి. మా భూములు మాకు ఉండాలంటున్నాం మేము. ఇది ఐదు ఊళ్ళ సంబంధించి రైతులు కొనుక్కున్నారు, పెద్ద మనుషులు అందరూ నూకలు దాకా పెద్ద మనుషులు కొనుక్కున్న భూమిని.
మరి
ముందు ఆయన మేము ఏమంటున్నాం, ముందు వరకు ఇది కూడా ఉంచాడు, ముందు వరకు ఇది కూడా ఉంచాడు. ఎందుకంటే
ఎండు అయిన ఎండు పాయింట్ అయినది అవుతుంది, అన్ని కలుపుకుంటా కలుపుకుంటా కలుపుకుంటా.
పొలాలు కూడా బోర్లు లేవు సార్, దీని మీద ఆధారపడి పండించడం తప్ప బోర్లు గిలికి వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు. ఇక దీని మీద ఆధారపడి
ఇది ఈజీ కదా సార్. ఇప్పుడు ఆయనకి మనం
ఒక పంటేనా ఇప్పుడు ఇది?
ఒక పంట పంట
ఒక పంట సార్, ఒకే పంట లాస్ట్ నీళ్ళు.
అది కూడా లాస్ట్ మనకు కొంచెం టైట్ అవుతుంది సార్, వాటర్ సరిపోదు, కొంచెం ఇబ్బంది పడుతుంది.
ఎంతమంది రైతులు ఉన్నారు దీని కింద?
రెండు వందల మంది ఉంటారు సార్. ఎనభై వంద వంద మంది పైన ఉంటారు. అంటే ఎకరం చిన్న సన్నకారు.
చిన్న సన్నకారు రైతులు.
అంత ట్రైబల్స్ సార్.
కాదు, మొత్తం మూడు
ఈ నా నా దగ్గర లెక్క ఉంది టోటల్ గా. రెడ్డిస్ ఒక నాలుగు ఐదుగురు ఉంటారు, యాదవ్స్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, టోటల్ గా లంబా.